Repe mangalavaram. రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా ఈ యొక్క పరిహారం చేయండి. కూటికి లేనివారు కూడా kotiswarulu గా మారుతారు. అయితే రేపు మంగళవారం రోజున ఏ పరిహారం చేయాలి? రేపు మంగళవారం రోజున చిటికెడు kunkumatho ఈ పరిహారం cheste ika ఖచ్చితంగా కూడా మీరు కోరిన కోరిక ఏదైనా.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
సరే నెరవేరుతుంది. kotla సంపదకి అధిపతిగా మారిపోతారు. కష్టాలు దరిద్రాల నుండి తప్పకుండా విముక్తిని పొందుతారు. అంతేకాదు ఏ రకమైన సమస్యలు అయినా తొలగిపోతాయి. మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. అలానే మీకు కావలసినంత ధనం కూడా వచ్చి పడుతుంది. ఎన్ని రకాల సమస్యలు ఉన్నా, ఎన్ని రకాల కష్టాలు ఉన్నా ఆ కష్టాలు, ఆ సమస్యలు. అయితే రేపు మంగళవారం. మంగళవారం అంటే మనకు లక్ష్మీదేవికి కావచ్చు, గణపతికి కావచ్చు ఎంతో ప్రీతికరమైనటువంటిది. మంగళవారం రోజున గణపతిని, లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. ఆ రోజుల్లో లక్ష్మీదేవిని కానీ గణపతిని కానీ పూజించినప్పుడు మన యొక్క కష్టాలు తొలగిపోయి మన యొక్క కోరికలు ఏవైనా నెరవేరుతాయని మన పెద్దలు చెబుతూ ఉన్నారు. అయితే ఈ యొక్క ప్రత్యేకమైన పవిత్రమైనటువంటి రోజున చేసేటటువంటి ఈ పూజలు కావచ్చు, ఈ పరిహారాలు కావచ్చు, మన చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలను కూడా తొలగిస్తూ ఉంటాయి. అలానే పరిహారాలు, ముఖ్యంగా పరిహారాలు అంటే చాలామందికి నమ్మకం అనేది ఉండదు. కానీ కొన్నిసార్లు మనం చేసే పరిహారాలు అనేవి అత్యంత శక్తివంతంగా పనిచేస్తూ ఉంటాయి. మనం చేసేటటువంటి ఈ పరిహారాలు అనేవి మన సంపదను పెంచుతూ ఉంటాయి, మన కష్టాలను, మన దరిద్రాలను తొలగిస్తాయి. అలానే మన జీవితంలో ఏ రకమైన కష్టాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు మనకు రావాల్సిన ధనం కూడా చేతికి అందుతుంది. అప్పుల సమస్య తొలగిపోతుంది. ఆర్థికంగా కూడా మనం లోలో ఉన్నా సరే ఆ యొక్క ఆర్థిక సమస్యలు, ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోతాయి. ఇక మంగళవారం అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. మంగళవారం అంటే మనకి మన దోషాలను కానీ మన శని దోషాలను కానీ తొలగించుకోవటానికి ప్రత్యేకమైనటువంటి రోజు అని కూడా చెప్పుకోవచ్చు. మంగళవారం రోజుల్లో చేసేటటువంటి పూజలు ఏవైనా సరే మన కష్టాలను 100% కూడా తొలగిస్తూ ఉంటాయి. మంగళవారం అనేది అంతటి పవిత్రమైనటువంటిది. అలానే మంగళకరమైనటువంటి రోజు కూడా.
ఆ రోజున చేసే ఏ పూజ అయినా ఏ పరిహారమైనా మన కష్టాలను తొలగిస్తుంది. ముఖ్యంగా అధికంగా అప్పుల సమస్య ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే, అధికంగా అప్పులు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఎవరికైనా ఉంటే ఖచ్చితంగా కూడా ఆ సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోయి మన చుట్టూ ఏవైతే రకరకాల సమస్యలు ఉన్నాయో అవన్నీ తొలగిపోయి అదృష్టం అనేది 100% కూడా కలిసి వస్తుంది. అంతేకాదు గ్రహాల యొక్క అనుకూలత కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు మన చుట్టూ ఏవైనా ఎలాంటి సమస్యలు ఉన్నా ఖచ్చితంగా తొలగిపోతాయి. మన జీవితంలో అనేక రకాల సమస్యలు, అనేక రకాల కష్టాలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. అలానే మనకు రావాల్సిన ధనం అంటే చాలా రోజుల నుండి ఎవరికైనా అప్పుగా ఇచ్చి ఆ ధనం రావట్లేదు అని బాధపడుతూ ఉన్నట్లు అయితే అలాంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా డబ్బు నిలకడగా ఉండకపోవటం. ఈ రోజుల్లో చాలామందికి డబ్బు సమస్య ఎక్కువైపోయి ఉంది. అంటే ఎంత సంపాదించినా ఎంత కష్టపడినా డబ్బు అనేది చేతిలో నిలవక అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అనేక రకాలుగా సమస్యల పాలవుతూ ఉన్నారు. అలా వారి చుట్టూ కూడా అనేక రకాల సమస్యలు, డబ్బు సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఇవన్నీ కూడా ఎక్కువైపోవటం వల్ల వాటి యొక్క అంటే మనకి అవన్నీ సమస్యలు ఉండటం వల్ల మనకి సమాజంలో గౌరవం కూడా ఉండదు. మంచి పేరు ప్రతిష్ట అనేది అస్సలు ఉండదు. సమాజంలో ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మనల్ని చూసి ఎగతాళి చేయటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలా మనకు డబ్బు ఎప్పుడైతే చేతి నిండా ఉంటుందో ఇక ఈ యొక్క అంటే mangalavaram రోజున చేసే పరిహారాలకి ప్రత్యేకించి చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ mangalavaram రోజున చేసేటటువంటి పరిహారాలకి ఏ రకమైన కష్టాలు అయినా తొలగిపోతాయి. ఇక mangalavaram అంటే లక్ష్మీదేవికి ఇష్టం, గణపతికి చాలా ఇష్టం. ముఖ్యంగా గణపతికి mangalavaram రోజున గరికని పెడితే గనక గణపతి యొక్క అనుగ్రహం అనేది కలిగి మన కష్టాలు అనేవి తొలగిపోతాయి. గణపతి యొక్క అనుగ్రహంతో మన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. గణపతి యొక్క అనుగ్రహం ఉంటే మనం ఏదైనా కోరిక కోరితే ఆ కోరిక కూడా తప్పకుండా నెరవేరుతుంది. ఇలా మన చుట్టూ ఉండే అనేక రకాలైనటువంటి సమస్యలు తొలగిపోయి, ఆర్థిక పరంగా ఉండే కష్టాలు తొలగిపోయి, దరిద్రాలు తొలగిపోయి దరిద్ర బాధల నుండి విముక్తి అనేది కలుగుతుంది. కనుక ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజు అంటే mangalavaram రోజున మర్చిపోకుండా కేవలం kunkumatho ఈ పరిహారం చేయండి. ముఖ్యంగా గణపతిని ఓం గం గణేశాయ నమః అని 11 సార్లు మనం మనస్ఫూర్తిగా తలుచుకొని తర్వాత గరికను మనం mangalavaram రోజున గణపతికి సమర్పించాలి. ఇలా చేస్తే కష్టాలు, సమస్యలు అనేవి 100% కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా కూడా ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. మన చుట్టూ ఏ రకమైన సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో ఉండే అనేక రకాల కష్టాలు, అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారం కూడా వృద్ధి చెందుతుంది.
ఇలా మనకు ఏ రకమైన కష్టాలు అయినా తొలగిపోతాయి. మన జీవితం అనేది అద్భుతంగా మారాలి అంటే ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన సమస్యలు అవన్నీ కూడా తొలగిపోయి దాంపత్యంలో అంటే దాంపత్య జీవితంలో కూడా చాలామందికి గొడవలు అవుతూ ఉంటాయి. ఊరికి ఊరికనే గొడవలు కావటం కానీ, అలానే ఊరికి ఊరికనే సమస్యలు రావటం కానీ, మనశ్శాంతి లేకపోవటం కానీ, ఇలా చాలా అంటే చాలా రకాల సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అలా ప్రతి సమస్య కూడా తొలగిపోయి మన జీవితంలో ఎంతో అద్భుతమైనటువంటి రోజులు రావాలి అన్నా, మన చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి రావాలి అన్నా తప్పకుండా ఈ యొక్క చిన్న పరిహారం చేయండి. కుంకుమ అనేది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. kunkumatho చేసేటటువంటి పరిహారాల వల్ల సమస్యలు తొలగిపోతాయి. కుంకుమ అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఇక కుంకుమ అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. కాబట్టి kunkumatho mangalavaram రోజున ఈ పరిహారం చేయండి. ఇంతకీ ఈ పరిహారం ఎలా చేయాలి అంటే గనక ముందుగా ఒక తమలపాకుని తీసుకొని అందులో గౌరీమాతను ఉంచండి. అంటే గౌరీమాతను పసుపుతో చేసి, అలా పసుపుతో చేసిన గౌరీమాత పైన కుంకుమ పూజను చేస్తూ అమ్మవారి యొక్క అష్టోత్తరాలను చదువుకోవాలి. కనకధార స్తోత్రాన్ని వినటం కానీ చదవటం కానీ చేస్తూ కుంకుమ పూజను చేసి అమ్మ అంటే గౌరీమాతకి ఎర్రని పుష్పాన్ని సమర్పించాలి. ఇలా mangalavaram రోజు చేసి మీ కోరికను ఏదైనా సరే మనస్ఫూర్తిగా సంకల్పించుకోండి. తప్పకుండా ఆ కోరిక అనేది నెరవేరుతుంది. మీ యొక్క సమస్యలు అనేవి 100% కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా డబ్బుకు సంబంధించి ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే డబ్బు అనేది కూడా వస్తూనే ఉంటుంది. ఇక డబ్బుకి లోటు అనేది అస్సలు ఉండనే ఉండదు అని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, వృత్తి ఉద్యోగ పరంగా కూడా ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఇక మన చుట్టూ ఉండేటటువంటి కష్టాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి మన జీవితం ఎంతో అద్భుతంగా మారిపోతుంది. డబ్బు ఉంటేనే ఈ సమాజంలో ఒక గుర్తింపు, గౌరవం, మర్యాద అనేది ఉంటుంది. ఇలా మనకు డబ్బు అనేది ఎప్పుడూ కూడా ఉండాలి అంటే మర్చిపోకుండా ఇలా చేయండి. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా వృద్ధి చెందుతుంది. అంటే వ్యాపారంలో ఉండే ఆటంకాలు కూడా తొలగిపోతాయి. వ్యాపార వృద్ధి చెందుతుంది. ఇక మన జీవితంలో ఉండే కష్టాలు కూడా తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, ఇలా కుంకుమ పూజను అంటే గౌరీమాతకి కుంకుమ పూజను చేసి తరువాత ఆ గౌరీమాతను తులసి కోటలో పెట్టేయండి. ఇలా చేస్తే ఆడవారి యొక్క సౌభాగ్యం, సంపద అన్నీ కూడా పెరుగుతాయి. అలానే ఆయుష్ కూడా పెరుగుతుంది. మీ భర్త ఆరోగ్యంగా ఉంటారు. అలానే మీ యొక్క దాంపత్య జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీకు ఏ రకమైన కష్టాలు ఉన్నా అన్నీ తొలగిపోతాయి. ఈ ప్రపంచంలోనే అత్యంత గొప్ప బంధం ఏదైనా ఉంది అంటే అది పెళ్లి బంధం మాత్రమే. అయితే అలాంటి స్త్రీ ఖచ్చితంగా ఆమె యొక్క సౌభాగ్యాన్ని కోరుకుంటూ ఉంటుంది. సంపద కన్నా కూడా ఎక్కువగా ఆమె యొక్క సౌభాగ్యానికి విలువను ఇస్తూ ఉంటుంది. అలాంటి స్త్రీలు ఈ పూజ చేస్తే ఇంకా మేలు జరుగుతుంది. ఇక ఈ పూజ పూర్తయిన తర్వాత గౌరీ మాతను తప్పకుండా తులసి కోటలో పెట్టేయండి. అక్కడ ఎలాంటి నైవేద్యం పెట్టాలి అంటే గనక ఏదైనా బెల్లం ముక్క కానీ, పరమాన్నం కానీ, పాయసం కానీ ఇలా మీకు తోచింది నైవేద్యంగా పెట్టాలి. ఇలా రేపు మంగళవారం రోజున చేస్తే తప్పకుండా కష్టాలన్నీ తొలగిపోయి మీ యొక్క జీవితం అనేది ఎలాంటి ఆటంకాలు లేకుండా సాఫీగా సాగిపోతుంది. అలానే అప్పుల సమస్య, ఆర్థిక సమస్య కూడా తొలగిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.